నమస్తే.
నమస్తే. ఏమైనా బాగున్నారా? పారిశుద్ధ్యం మెరుగుపడతారని చెప్పినాం కదా, ఎంతవరకు మెరుగుపడింది? ట్రక్ ట్రక్ బాల్సులు వేస్తున్నారా?
తయారు చేస్తాను చేస్తాను సార్.
ఎక్కడెక్కడ వేస్తున్నారు? ఒక్కసారి బాల్సులు పలానా చోట వేస్తున్నారని ఒక్క ప్రజలు చెప్పడమే.
మడుగు కాలంతో చేస్తాం సార్.
ఎందుకు మెరుగుపడంలే మరి? నెల రోజులు అయిపోతుంది. నెల రోజుల నుంచి ఎందుకు మెరుగుపడాలి? మెరుగుపడాలి కదా, మనుషులం కదా. ఒకసారి చెప్పినాక మీకు అది చేయాలనేది ఉండాలి కదా. ప్రొద్దుటూరు ప్రజలు కట్టిన జీతాల్లో మనం బతుకుతున్నాం. మెరుగుపరచడం లేకుండా పోయేదానికి కారణాలు ఏంటి? ఎందుకు, ఏం మీకు ఇబ్బందులు చెప్పండి. కమిషనర్ ఉన్నాడు, ఆ ఇబ్బందులను తీర్చేదానికి ప్రయత్నం చేస్తాము. ఇంటి సేకరణ కోసం ఎన్ని రోజులకు ఒకసారి జరుగుతుంది?
డైలీ
అంటే 40 సెక్రటరియట్లో 33 మనకు ఆటోలు ఉన్నాయి సార్. 33 దాంట్లో డైలీ ఇంటింటికి వచ్చేస్తారు. రిమైనింగ్ కొన్ని ఆటోలు లేని దాని దగ్గర వాళ్ళు చెడిపోయినాయి. వాళ్ళు మన ఏజెన్సీ వాళ్ళు నియర్లీ 15 ఉంటాయి, 15 ఉంటాయి.
ఎన్ని చెడిపోయి ఉన్నాయి ఆటోలు? చెడిపోయినట్టు ఎందుకు రిపేర్ చేయాలి కదా మనము.
అంటే ఏజెన్సీ వాళ్ళు తయారు చేయించారు, ఏజెన్సీ వాళ్ళు తయారు చేయించాలి. అంటే 42
అంటే వాళ్ళు మనకు వచ్చేటప్పుడే మేము రిపేరింగ్ వాళ్ళేనా?
మొత్తం రిపేరింగ్, డ్రైవర్లు, డీజిల్ అంతా వాళ్ళే. నెలకు మనం 60,000 రూపాయలు ఓ ఆటోకి వాళ్ళు పే చేయాలి.
సరే కమిషనర్ గారు,
వన్ వీక్లో రెడీ అయిపోతాయి సార్. మనం ఆల్రెడీ రెడీ.
ఎవరు వాళ్ళ ఏజెన్సీ ఎవరు?
రెడ్డి ఏజెన్సీ అని చెప్పేసి రాయచోటి వాళ్ళు, అంటే మన దగ్గర స్టేట్ వైడ్ ఆగిపోయినాయి మొత్తం మీద.
స్టేట్ వైజ్ అంతా వాళ్ళే ఒకరేనా?
మన రాయలసీమ 4 జిల్లాలు వాళ్ళే. కానీ మనమైతే అన్ని మళ్ళీ రన్నింగ్ దగ్గర తీసుకొచ్చేస్తున్నాము.
ఇప్పుడు మున్సిపాలిటీ వల్ల పని ఎట్లుంటుందంటే కొద్ది రిపేర్ మనం చేసుకోవచ్చు అనే కూడా పక్కన వేస్తారు.
అదే.
ఎందుకంటే మున్సిపాలిటీ మంది కాదు, మన సొమ్ము కాదు. మన ఆటోనో మన మోటార్ బైకో మన స్కూటర్ అయితే ఎంటమ్మడి పోయి చేయించుకుంటాం. వీళ్ళది అది కాదు, ఏదో మున్సిపాలిటీ పక్కనే పోతుందిలే, వానికి పని ఉండదు వీళ్ళకి పని ఉండదు అనే బాప్తలో ఉంటాను.
అంటే వీళ్ళ ప్రాబ్లం ఏమొచ్చిందంటే సార్, మనకు ఎలక్షన్స్ ముందు వీళ్ళు డ్రైవర్స్ చేపించేస్తారు, ఈ 15 చేపించేస్తారు.
ఇమీడియట్గా మాట్లాడి తెప్పించండి దాన్ని.
మనకి మ్యాక్సిమం 10 రోజుల లోపల అన్నీ అయిపోతాయి.
ఇప్పుడు మడూరు కాలువ, కొత్తపల్లె కాలువ, ఈ దొరసానిపల్లె కాలువ ఛానల్ ఉన్నాయి కదా, దీంట్లో ఏమన్నా తీస్తారా?
మనం మడుగు కాలంలో తీస్తాం సార్. హిటాచి పెట్టి మడుగు కాలం మొత్తం చిన్న కానీ
మడూరు కాలువ ఇక్కడ తీసినారు ఎప్పుడో ఒక 6 నెలల కిందట, సంవత్సరం కిందట.
లేదా సార్, ఈ మధ్య తీసాం సార్.
10 రోజులు
మనకు అటాచ్ ఉందా?
సుబ్రెడ్డి కూడా చేసి.
అటాచ్ మందే ఉంది.
ఆ? మందే ఉంటే రోజు రెగ్యులర్గా తీయమని చెప్పండి.
అదే తీపిస్తున్నాము. అంటే కొంచెం తీశారు మన ఈ ట్రక్కులు.
ఎవరు డ్రైవర్? ఎవరు?
రాజారెడ్డి. రాజారెడ్డి.
నువ్వు కొంచెం హార్డ్ వర్క్ చేసేవాని పెట్టండి. ఇప్పుడు టైమింగ్ అనేది ఇది పొలాలలో అందుపోతే పొద్దు పైన వాటర్ ఫ్లో వస్తుంది. అది ఇప్పుడు నీళ్లు కిందికి పోకుండా ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు మీరు దాని గురించి?
వీళ్ళు మన బార్డర్ వరకు క్లియర్ చేస్తున్నారు సార్. పంచాయతీలోకి వచ్చిన దానివల్ల ఆడ ఆగిపోతున్నాయి కొంచెం ఒక ఆడ.
డిప్యూటీ కమిషనర్ గారు, ఇది మన ప్రొద్దుటూరు పబ్లిక్కు సంబంధించింది.
అదే.
వాడు పంచాయతీ వాడు చేయకుండా ఉంటే మనం అందాక వదిలిపెట్టేయడం అనేది కరెక్ట్ కాదు. చేయండి కింది కూడా.
చేపించేద్దాం సార్. ఏందా ఇది టెండర్ మనకు నిన్నటి వరకు ఏమైంది?
లేమని అనేది కాదు, మన మనుషులము, మనుషులకు కదలిక ఉంది, చురుకుంది, చేయగలిగే శక్తి ఉంది. ఇవన్నీ కూడా ఉండి ఏదో జరుగుతుంది లేనే బాబుత్ అనేది కరెక్ట్ కాదు. మనుషులుగా పరివర్తన తెచ్చుకొని మన ప్రొద్దుటూరు ప్రజల జీతాలతో మనము జీవనోపాధి చేస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోండి.
ఓకే, ఇప్పుడు 45 సచివాలయాలు ఉన్నాయి. 45 సచివాలయాలను మూడు మూడు సచివాలయాలు గ్రూప్ ఇట్లా సిస్టమ్ మార్చినాం. కొంచెం మెరుగుపరిచేదానికి మూడు మూడు సచివాలయాలు వర్కర్లు ఉంటూ ఒక గ్రూప్ చేసి ఈ రోజు ఈ సచివాలయం, ఈ రోజు ఈ సచివాలయం అట్లా చేసుకుంటూ వస్తాం కొంచెం మెరుగుపరిచేదానికి.
నువ్వు సిస్టమ్ నువ్వు ఎట్ట పెట్టుకుంటావు అనేది నాకు అవసరం లే.
అంటే మన రాజారెడ్డిని ఒకసారి రమ్మని ఆఫీస్ కాడికి ఎమ్మెల్యే సార్ వచ్చారు.
మనకు క్లీనింగ్, పరిశుభ్రత మెయిన్.
రమ్మని.
అంతేగాని మనం ఇట్లా పెట్టినాం అట్లా పెట్టినామనేది నేను చూడంగా చిన్న స్ప్రేయర్తో కాలువలమ్మడి కొట్టేది కనపడడంలే. కాలువలమ్మడి ఈ దోమ చనిపోయేదానికి ఈపుకు తగిలించుకొని కొడుతున్నారు కదా, ఎక్కడ కనపడంలే.
ఈరోజు కూడా మూడు వాటర్లు పోయినాం సార్.
ఆ?
ఈరోజు పొద్దున పోయినా, ఇప్పుడు కూడా పోయినాం.
ఏమయ్యా వస్తాడా?
అదే స్ప్రేయింగ్.
पेइंग कहाँ आती है हमारे गले में आए नहीं तो ఏ టైంలో వస్తారు?
ఏం సార్?
అంటే మార్నింగే.
పొద్దున్న 5:30 6కే బయలుదేరిపోతాం. వేసినాం సార్, వేసినాము. మళ్ళీ ఇప్పుడు మేము తయారు చేసినాం సార్ ఇది.
అదే కదా నువ్వు భాష, ఇప్పుడు ఏ కాలంలో వేసినారు మనం పోయి చూడొచ్చునా? ఏడన్నా అది తేటగా పైన ఆయిల్ అంతా రావాలి కదా, ఉందా
అవును సార్.
ఆయిల్ కనపడుతుంది కదా.
ఎక్కడైనా?
బొల్లారం కానించి వేసినాం సార్. బొల్లారం కానించి వేసుకుంటూ వచ్చినాం సార్.
ఉం?
ఇప్పుడు ఎన్ని రోజులు వేసి?
వేసి 10 డేస్ అవుతుంది సార్.
10 డేస్ అయింది.
వర్షాలు వచ్చాయి నాకు తెలిసి. మరి వర్షాలు పడినప్పుడు వేయలేదు. స్ప్రేయింగ్ అయితే పొద్దున్న మధ్యాహ్నం రోజు పోతాను సార్.
దోమలు ఎందుకు మరి తగ్గడం లేదు? ఏం చేయాలి దీన్ని?
ఇప్పుడు ప్రొద్దుటూరు ప్రజలకు అలా దోమలు విపరీతంగా ఉన్నాయి, చిన్నపిల్లలందరికీ జ్వరాలు వస్తున్నాయి, దోమలు కలిసాయి అని ఫోన్లు చేస్తున్నారు. దానిని మనం నివారించే విధానంలో మనము స్పీడ్గా మనం స్పందించాలా. స్పీడ్గా స్పందించిన దానివల్ల అరికట్టేదానికి అవకాశం ఉంది. ఐడెంటిఫై చేసి మొత్తం మీద అందరికీ నోటీస్ చేయండి. ఒక 10 రోజుల్లో మరి ఎంత టైం మేము.
కట్టుకుంటామనే వాళ్ళతో స్టేట్మెంట్ రాసుకోండి. కట్టుకోకపోతే మేము స్టాప్ చేస్తాము. మంచినీళ్ళు.
టౌన్ కన్నా మనం ఇక్కడ కిందకల్లా పంచాయతీలో ఐడెంటిఫై చేయాలి.
పంచాయతీ అదే టౌన్ అంటే పంచాయతీ మన
అదే
చేయొచ్చు చేయొచ్చు.
లిమిట్స్లో.
అదే అదే కాలువకు దగ్గరగా ఉండేట్లు మన ఎంఆర్ఓ గారు కూడా చెప్పాను నేను వాళ్ళ అధికారులు.
ఇప్పుడు ఈ భారతాల పక్కన వాటర్ ట్యాంక్ కట్టినారు కదా, దాని పక్కన స్థలం అంతా ఉంది, అది ఏ డిపార్ట్మెంట్ అది?
ఎక్కడెక్కడ
అదే అది.
భారతాల పక్కన
ఒకసారి మున్సిపల్ మీటింగ్లోనూ, అంతకుముందు ఒకసారి ఇక్కడ మున్సిపల్ అధికారులందరినీ సమావేశపరిచి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని చెప్పింది. పారిశుద్ధ్యం మెరుగుపరిచే దాంట్లో భాగంగా మళ్ళీ ఒక నెల అయింది కాబట్టి ఎంతవరకు మెరుగుపడింది, ఇంకా మెరుగుపడే పరిస్థితి ఉందా లేదా, మరి మెరుగైందా లేదా అనే దాని గురించి మాట్లాడేదానికోసం మళ్ళా పారిశుద్ధ్యానికి సంబంధించిన వాళ్ళందరినీ పిలిపించారు. గతంలో మున్సిపల్ ఆఫీసులో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు కొంతమంది అంతా కూడా ఒక 20-30 మంది ఇక్కడనే ఆఫీసుల చుట్టూ ఉండి వాళ్ళు ఏ పని కోసమైతే పని లేక తీసుకున్నారో ఆ పని చేయకుండా ఇక్కడ ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ కమిషనర్ గారికి చెప్పి అందరినీ గతంలో వాళ్ళ ఏ పర్పస్ కోసం వాళ్ళను తీసుకున్నామో ఆ పర్పస్ లేక ఆ పని లేకపోయి చేయమని చెప్పడం జరిగింది. అందరూ వెళ్ళిపోయినారా కమిషనర్ గారు?
వెళ్ళిపోతున్నారు సార్, అంతా ఫీల్డ్కి పంపించేస్తాను సార్. ఆఫీస్ అయితే లేరు.
చూడండి, నువ్వు వాళ్ళను శానిటరీ ఇన్స్పెక్టర్స్తో మాట్లాడి పలానా వాళ్ళు వచ్చినారా డివిజన్ వైజ్గా మీరు కనుక్కుంటానండి, ఆ మాదిరిగా పోయి చేయమని చెప్పినాము.
Okay sir.
ఇప్పుడు ఈ ఫాగింగ్ అనేది మొదలు పెట్టమన్నాం. గతంలో కాలువల్లో ఆయిల్ బాల్స్ వేసేవాళ్ళు. మనం కాలువల్లో మన ఈపుకు పంపు తగిలించుకొని కాలువలమ్మడి మందులు కొట్టేవాళ్ళు. స్ప్రే, ఆ స్ప్రే ఇవన్నీ ఈ మధ్యకాలంలో తగ్గిపోయినాయి కాబట్టి మెరుగుపరచమని చెప్పినాము. గతంలో కొంత మెరుగైంది అనే భావన మాకు కూడా కలుగుతుంది. ఇంకా ఇంకా కూడా మెరుగుపరచాల్సిన అవసరం అవుతుంది అని చెప్పినాం. ఈ కాలువల పూడికత గురించి కూడా మాట్లాడినాము. ఇప్పుడు ఖాదర్ హుస్సేన్ మసీద్ వీధిలో చాలా రోజుల నుంచి మట్టి తీయలేదని చెప్తే అవసరమైతే గ్యాంగ్ కూలీలను పెట్టి కానీ లేదా డివిజన్ నుంచి నలుగురు నలుగురిని తీసుకొని ఇక్కడ మన వన్ టౌన్ కాడ నుంచి మన మేదరి వీధి వరకు చేయమని కూడా చెప్తున్నాం. ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది, పాములు కూడా కనపడుతున్నాయని చెప్తున్నారు కాబట్టి
5 ఏళ్ళు అయింది, 5 సంవత్సరాలు.
అయింది కాబట్టి ఒక డివిజన్ నుంచి నలుగురు నలుగురిని తీసుకొని ఒక వారం 10 రోజుల లోపల దాన్ని క్లీన్ చేయమని చెప్తున్నాం. ఇప్పుడు అన్ని మున్సిపాలిటీకి సంబంధించిన అన్ని యంత్రాలు కూడా పనిచేస్తున్నాయా లేదంటే అన్ని పనిచేస్తున్నాయి. 15 ఆటోలు మాత్రము రిపేర్లు ఉన్నాయి. అది వాడు కాంట్రాక్ట్ బేసిస్ కింద మనకు సప్లై చేసినాడు కాబట్టి కాంట్రాక్టర్కు మళ్ళీ పంపించడం జరిగింది. త్వరలోనే కమిషనర్ గారు మాట్లాడి మళ్ళీ వచ్చేటట్టు చూడమని చెప్తున్నాం. పారిశుద్ధ్యాన్ని మొత్తం మీద ఈ జరిగే కాలంలో బాగా దోమలు ఉంటాయి. దోమల వలన ఈ కరిచిన దానివల్ల ఆసుపత్రులన్నీ ఫుల్ అవుతుంటాయి. గవర్నమెంట్ ఆసుపత్రులు కానీ ప్రైవేట్ ఆసుపత్రులు కానీ ఇబ్బంది పడుతుంటారు. దానివల్ల మలేరియా వచ్చేదానికి అవకాశం ఉంది. ప్రాణాపాయ పరిస్థితులు కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచండి ముఖ్యంగా అని చెప్పడం కూడా జరిగింది. ఈ కార్మిక వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులకు ఇచ్చేటివన్నీ కూడా డైరెక్ట్గా వాళ్ళు ఏ షాపులో పోయి కొనుక్కుంటే ఆ షాపులో నుంచి కొనుగోలు చేసేయమని చెప్తున్నాం. ఇది కాంట్రాక్ట్ సిస్టమ్ లేకుండా ఒకటి రెండు చోట్ల వాళ్ళందరూ పోయి గుర్తించి ఫలానా బట్ట తీసుకుంటాం, ఫలానా చెప్పులు తీసుకుంటాం, లేదా మన కొబ్బరి నూనె తీసుకుంటామంటే డైరెక్ట్గా వాళ్ళని కొనుక్కునేదానికి అవకాశం కల్పించమని కూడా చెప్పడం జరిగింది. దానికి ఏదైనా సాంకేతిక ఇబ్బందులు వస్తే నేను హయ్యర్ అథారిటీతో నేను మాట్లాడతాను. ఎందుకంటే ప్రతిదే కాంట్రాక్టర్ వాడేదో ఒక లక్ష 2 లక్షల సామాను మనకు కొన్నాడంటే 25,000 రూపాయలు అతనికి లాభం పొందుతుంటాడు. ఆ లాభం వీళ్ళు కార్మికులు పొందని మంచి తీసుకుంటారు. కాబట్టి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచమని, లైట్లు కొన్ని ప్రాంతాలలో సరిగా వెలగడం లేదు. గతంలో కాంట్రాక్ట్ బేసిస్ కింద ఉండేవాళ్ళు, వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళకి అయిపోయింది అని పోయినారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది ఒక ఆయమ్మ, ఆయమ్మకు చెప్పి రోజు ఒక 5-6 వీధులు తిరిగి రెగ్యులర్గా దానిని లైట్లు కూడా వేయమని చెప్తున్నాము. లైట్లు తక్కువ వస్తే మన కమిషనర్ గారు చెప్పినారు, అవసరమంటే కొనమని కూడా చెప్తాను. లేదు కమిషనర్ గారు ఏం చెప్తారంటే అదే రిపేరే ఉంటుంది, మనం చేస్తే అదేం పోదు అని నేను కూడా చెప్తున్నాను. మొత్తం మీద లైటింగ్ను కూడా మెరుగుపరచమని చెప్పడం జరుగుతుంది. మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని చెప్తాను. ఎందుకంటే ఇంకా ఎన్ని రోజులున్నా ఇట్నే జరిగిపోతుంటుంది, వాతావరణం పెరిగిపోతుంటుంది. ఆ వాతావరణం పెరిగిపోయి ఇక్కడ రోడ్లు కుదించుకుపోతున్నాయి. ఇంకా ఒకడు వచ్చి ముందు కడుతున్నాడు, తాపల రోడ్లేకి పెడుతున్నారు. ఇవన్నీ తొలగించేదానికోసం మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాము. ఎర్రమరెడ్డి కాలనీ రోడ్లు ఏమో విస్తీర్ణంగా ఉన్నాయి, ర్యాంప్ ఏమో నడి రోడ్డు మీదకి వచ్చింటారు. మీరు రేపు మొన్నడు 2-3 రోజుల్లో విజిట్ చేసి కొట్టించండి. అదంతా మన రోడ్డు, మన రోడ్డుని ఎవరు అడగాల్సిన అవసరం లే, మనం కొట్టేయచ్చు. ఐడెంటిఫై చేయించండి. ఎర్రమరెడ్డి కాలనీ పెద్ద రోడ్లు ఉన్నాయి, వాళ్ళు రోడ్లలోకి వచ్చినారు. అది మాస్టర్ ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్తున్నాము. కొరపాడు రోడ్డు కూడా ఆర్ఎన్బి వాళ్ళు వచ్చినారు నా దగ్గరికి. వాళ్ళు మన మున్సిపల్ కమిషనరు, రెవెన్యూ వాళ్ళ సాయంతో కొరపాడు రోడ్డు కూడా పూర్తి స్థాయిలో విస్తరణ చేయడం జరుగుతుంది. ముందు మొట్టమొదట సర్వే చేస్తే మన రోడ్డు ఎంతవరకు ఉన్నదని తెలుసుకుంటే మనము దానిని 100 ఫీటు విస్తరించాలంటే వాళ్ళ భూమి ఏమన్నా తీసుకోవాల్సి వస్తుందా అనేది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేస్తే దాని తర్వాత మాట్లాడదాం. ఇక్కడ దాదాపు అది పెద్ద మాల్ ఉంది చూడు, మాల్ వరకు రాజీవ్ సర్కిల్ నుంచి విస్తరణ ఉంది. మళ్ళీ అక్కడ పాలిటెక్నిక్ దగ్గర నుంచి అదంతా కూడా విస్తరణ ఉంది కావాల్సినంత. మధ్యన బిట్వీన్ ఈ మధ్యలో ఆగిపోయింది. అక్కడ కొన్ని సమాధులు ఉన్నాయి, వాళ్ళు చెన్నూరులో ఏదో సమాధులు ఉన్నాయి. వాళ్ళతో గతంలో నేను మాట్లాడింటే వాళ్ళు తీసేస్తామని కూడా చెప్పినారు, అప్పట్లోనే ఆగిపోయింది. కాబట్టి మన కొంతమంది కోర్టులకు పోవడం ఇవన్నీ జరుగుతుంది. అది వాళ్ళ స్కూల్ ఉంది చూడు, మహర్షి స్కూల్, అది రమణ మహర్షి వాళ్ళకు స్థలం ఉంది, మేము వదులుకుంటామని అంటున్నారు. ఉండేది ఎర్రన్న కొట్టాలు, ఈ ముడియం వాళ్ళది, అక్కడ వాళ్ళది నందయ్య వాళ్ళది, అవతల కొద్దిగా ఉన్నాయి. చూద్దాం, అది మొదలుపెట్టి చేస్తే నెగోషియేట్ చేద్దాం వాళ్ళతో. రోడ్ల విస్తరణ కార్యక్రమం కూడా చేసి రెవెన్యూ వాళ్ళ సాయం తీసుకొని మొదలు పెట్టమని చెప్తున్నాము. నేను రేపు 2-3 రోజుల్లో కలెక్టర్ని కూడా కలుస్తాను. కలెక్టర్ని కలిసి ఈ రోడ్ల విస్తరణ మీద దృష్టి పెట్టమని చెప్తాను. ఎందుకంటే దీని అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవాలంటే ఒక ఆర్డీఓను దీనికి రెవెన్యూ సంబంధంగా, ఎందుకంటే భూమికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి ఒక ఆర్డీఓను కూడా ఈ రోడ్ల విస్తరణను అటాచ్ చేయమని చెప్దామని అడుగుదామని ఉండాలి. కాబట్టి మనము అభివృద్ధి వెంట వెంటనే ఇది పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలంటే ఒక రోజు 2 రోజుల్లో అయ్యేది కాదు. కనీసం ఒక 3-4 నెలల్లోనైనా దీన్ని డెవలప్ చేస్తే ఆ సౌకర్యాలను ప్రొద్దుటూరు ప్రజలు అందుకోగలుగుతారు అనే ఉద్దేశంతో పెట్టినా మళ్ళీ ఒక 20 రోజులకు మళ్ళీ ఒకసారి పెడతాను ఇట్లా మీటింగ్. అన్ని యంత్రాలు పనిచేస్తున్నాయి, అదే 15 ఆటోలు తప్పక మిగతా అన్ని వాటిని కూడా ఉపయోగించుకోమని చెప్తాను.